హాయ్ అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti Sweet Home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. చెప్పాను కదా ఫ్రైడే షాపింగ్కి వెళ్ళాను, చూసారు కదా. చిన్న షాపింగ్ అయితే చేసాం, ఎందుకంటే లేట్గా వెళ్ళాం కాబట్టి క్లోజింగ్ టైంలో. సో మొన్న మా పాప వార్డ్రోబ్ అయితే రీఆర్గనైజ్ చేశాను కదా, తనకి ఇంట్లో యూజ్ చేయడానికి వింటర్లో ప్యాంట్స్ అన్నీ టైట్ షార్ట్ అలా అయిపోయాయి. సో అవేం లేకుండా అయిపోయాయి, ఒక టూ త్రీనే ఉన్నాయి. మనం సర్దడం వల్ల ఇదే బెనిఫిట్. అప్పుడు చెప్పాను కదా, మనం ఒకసారి వాటిని ఆర్గనైజ్ చేసి లోపల పెట్టేసామంటే మళ్ళీ ఆ సీజన్ తర్వాత సీజన్ స్టార్ట్ అయ్యే టైంకి అందులో సగం పట్టవు పిల్లలకి. సో అలా తేవడానికని ఇంక ఇబ్బంది పడుతుంది కదా, టూ డేస్ నుంచి డేస్ నుంచి బాగా చలి అయితే పెరిగిపోయింది, ఇంక ఇబ్బంది పడకూడదు కదా, అందుకని వెళ్ళాం. అసలైతే జూడియో కానీ స్టార్ట్ అయ్యాం, మన ఇంటి దగ్గరే ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లోనే జూడియో ఉంది. కానీ ఇలాంటి మేళాలు అయితే పెడుతూనే ఉంటారు. నిన్న మీకు చూపించాను కదా షాపు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, అలాంటివి చాలా పెడతారు ఇక్కడ దగ్గరలో. సరే, ఎప్పుడు మాల్స్లోనే కొంటూ ఉంటాం కదా, జనరల్గా మా హస్బెండ్ ఇలాంటి మేళాల్లో వాటిలో వీటిలో కొనివ్వరు. కొంచెం రేట్ ఎక్కువైనా సరే నువ్వు క్వాంటిటీ తక్కువ కొనుక్కో, ఇలాంటి వాటి దగ్గరికి వెళ్ళి పది కొన్నా యూజ్ ఉండదు అని అంటారు. సరే మనం ఒప్పుకోం కదా, ఫోర్స్ చేసి నేనైతే తీసుకెళ్ళాను చూద్దాం కదా అన్నట్టు. కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఒక వాష్ అయ్యాక కూడా నేను చెప్తాను ఎలా ఉన్నాయని. సో తను కూడా ఇష్టపడ్డారు కాబట్టే తీసుకున్నాం ముగ్గురు కోసం. మా ఇద్దరికి తక్కువేలేండి, పాపకి ఎక్కువ తీసుకున్నాను. సో నేను ఏమేమి తీసుకున్నానో ఇప్పుడైతే చూసేద్దాం. ఫస్ట్ అయితే ఈ ప్యాంట్ తీసుకున్నాను, చూసారా బాగుంది. ఇలా కింద క్లోజ్డ్గా ఉండేవి తీసుకుంటే వింటర్లో వాళ్ళకి బాగుంటుంది. థర్మల్స్ వేసుకొని దాని మీదే వేసుకుంటుంది. ఇవి డే టైము స్పోర్ట్స్కి అలా వేసుకోవడానికి, నైట్ టైం వేసుకొని పడుకోవడానికి వేరే తీసుకున్నాను, వెల్వెట్ టైప్, అవి కూడా చూపిస్తాను. ఇది మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కదా, దీని మీద అయితే ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది, అంటే సిక్స్ హండ్రెడ్కి వచ్చింది ఒక్కొక్క ప్యాంట్. చూసారా చక్కగా పాకెట్స్ అవన్నీ చాలా బాగున్నాయి. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి, లైట్ కలర్స్ అన్నీ. ఇదైతే తన ఫస్ట్ ప్యాంట్, ఇది second, same model, colour difference అంతే. బాగుంది క్లాత్ కూడా, లోపల చక్కగా వామ్గా ఉంటుంది ఈ వామ్ మెటీరియల్. ఎంత రష్గా ఉందంటే అక్కడ క్లోజింగ్ టైం అయినా కూడా బాగా రష్గా ఉంది. అండ్ ఇది ఒకటి తీసుకున్నాను, ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడే, కానీ ఇది బయటికి వేసుకోవచ్చు, వెల్వెట్ టైప్. సో ఇది ఒకటి ప్లెయిన్ డిజైన్ ఏం లేదు, దీన్ని వేరే ఏదైనా స్వెట్ షర్ట్ హుడీస్ వాటితో పేర్ చేయొచ్చు. Blue colour.
అండ్ ఇది ఒకటి సేమ్ ఇందాక చూపించిన ప్యాటర్న్లోనే కొంచెం డిఫరెంట్గా ఉంది. ఎల్లో కలర్, జస్ట్ పాకెట్స్ లేవంతే. సేమ్ లోపల క్లాత్ అదంతా సేమ్ అలానే ఉంది. సో ఇది. అండ్ నైట్ వేసుకోవడానికైతే ఇవి చెప్పాను కదా వెల్వెట్ క్లాత్ అని, చాలా బాగుంది, స్మూత్గా వామ్గా కూడా ఉంది. నేను ఇవి త్రీ తీసుకొచ్చాను, నైట్ ఒకటి వేసేసింది ఆల్రెడీ రాగానే. ఇవి వచ్చేసి దీని మీద లెవెన్ హండ్రెడ్ ఉంది కదా, ఫైవ్ ఫిఫ్టీ పడింది. బాగుంది, రీజనబుల్ రేట్సే. మనం మాల్స్లో కొన్నా ఇంతకన్నా తక్కువేం రావు. సో పర్లేదు అనిపించింది, అందుకే తీసుకున్నాను. ఇదిగో ఇది ఒకటి కలర్, ఇదొక కలర్ పింక్. అండ్ దీనిలోనే ఒక క్రీమ్ కలర్, సేమ్ డిజైన్లో క్రీమ్ కలర్ తీసుకున్నా, అది యూస్ చేసింది అన్నాను కదా అది. నేనైతే డే టైం వేసుకోవడానికి తీసుకున్నాను ఈ ప్యాంట్. ఇదొకటి, ఇది కూడా చాలా బాగుంది. సేమ్ పాపకులానే మెటీరియల్ అన్నీ సేమే. ఇది సిక్స్టీన్ హండ్రెడ్, ఎయిట్ హండ్రెడ్కి వచ్చింది ఒక్కొక్కటి. ఈ కలర్ ఒకటి అండ్ గ్రీన్ కలర్ ఒకటి తీసుకున్నాను నేను. ఇవి రెండు అయితే మా హస్బెండ్వి, తను కూడా అంతే. ఇది ఒకటి గ్రీన్ కలర్ తీసుకున్నారు. ఇవి కూడా ఇవి ఫోర్టీన్ హండ్రెడ్ తనవి, ఒక్కొక్కటి సెవెన్ హండ్రెడ్ అయితే పడింది. ఈ గ్రీన్ అండ్ బ్లూ కలర్. ఎక్కువ కలెక్షన్ లేవు, తనవి కొంచెం తక్కువ ఉన్నాయి, ఇప్పుడు అయిపోయినట్టున్నాయి. సరే మళ్ళీ ఎప్పుడన్నా ఒకసారి వెళ్ళి చూద్దాంలే, ప్రస్తుతానికి క్లోజింగ్ టైం కూడా అయిపోతుందని ఇంతవరకు అయితే తీసుకున్నాం. సో ఇది నిన్నటి చిన్న షాపింగ్ ఫర్ వింటర్ అని చెప్పచ్చు. అది వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. సాటర్డే అంతా మేము ఏం చేసాం, ఎక్కడికి వెళ్ళాం, ఇంట్లోనే ఉన్నామా, బయటకు వెళ్ళామా, ఏమేం చేసాం అనేది వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. నేను మళ్ళీ కలుస్తాను.
సో అది ఫ్రైడే నేను చేసిన చిన్న షాపింగ్ మీకు ఎలా అనిపించిందో చెప్పడం మర్చిపోకండి. ఇంకా ఎన్ని షాపింగ్స్ చేసినా, ఎక్కడ తిరిగినా, ఎలా వచ్చినా అది నిన్నటి విషయం అనుకోండి, అయినా సరే <laughs> అవి చూసుకొని మురిసిపోతూ ఉంటే సరిపోదు కదా, ఇంట్లో పనులు కూడా చేసుకోవాలి కదా. అలా అని ముందు మేజర్ టాస్క్ అయిన వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేస్తే తర్వాత నిదానంగా అయిపోయిన తర్వాత ఏదో ఒక టైం చూసుకొని అయితే ఆరేసుకోవచ్చు కదా అన్నట్టు ముందు అవి ఆన్ చేద్దామని వచ్చేసాను. మా వాళ్ళిద్దరు వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీ ఉన్నారు. మా అమ్మాయిని ఫుల్ ఎంగేజ్ చేయాల్సి వస్తుంది. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అవుట్డోర్ యాక్టివిటీస్ ఏం లేకుండా అయిపోయాయి, దానివల్ల బాగా బోర్ ఫీల్ అయిపోతుంది ఈ పొల్యూషన్ వల్ల. సరే ఇంకా నేను ఈరోజు లంచ్ రెసిపీస్ ఏం షూట్ చేయలేదు, కానీ మీకు పంటి కిందకి ఎంతో చక్కగా ఉండే పల్లి పట్టి అయితే ఎలా చేయాలో చూపెట్టాను. ఆఫ్టర్నూన్ మా పాప అడిగింది, తన ఇంట్లో ఉంటుంది కదా, తన ఫేవరెట్ స్నాక్ అనే చెప్పాలి ఇది. ఈ పని నాకు చాలా సాటిస్ఫైయింగ్గా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేను జనరల్గా ఇలానే చేస్తాను పొట్టు తీయడానికి, కానీ ఈ మధ్య అక్కడక్కడ హ్యాక్స్ అవి ఇవి చూస్తున్నాం కదా, అందులో భాగంగా ఇలా అయితే ట్రై చేశాను. నాకు ఎందుకు బాగా టఫ్గా అనిపించింది, నాకు అదే ఈజీగా అనిపించింది. ప్లస్ నా స్ట్రైనర్ గ్యాప్స్ పెద్దగా ఉన్నాయేమో కానీ చిన్న చిన్న పప్పులు ఇందులోంచి వచ్చేస్తున్నాయి, మళ్ళీ అవి ఏరుకోవడానికి టైం పడుతుందని ఫైనల్గా అయితే తీసేసాను. జస్ట్ మీకు చూపిద్దాం కదా అన్నట్టు ఒక్కసారి అయితే ట్రై చేశాను. ఇంక ఇప్పుడు పాకం ఎలా పట్టుకోవాలో చూద్దాం. ముందుగా నేను బెల్లం అయితే తరిగాను. నేను రెండు కప్పుల పల్లీలు అయితే తీసుకున్నాను. సో ఒక కప్పుకు ముప్పావు కప్పు బెల్లం చొప్పున రెండు కప్పులకి ఒకటిన్నర కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. మీరు నేను చెప్పిన ఈ కొలతలతో చేయండి, మీకు పంటికి అంటుకోకుండా పక్కా కొలతలతో పల్లి పట్టి అయితే క్రంచీ క్రంచీగా రెడీ అయిపోతుంది. నేను గ్యారంటీ. ఈ రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, బట్ మన ఫ్యామిలీలో కొత్తగా యాడ్ అయిన సబ్స్క్రైబర్స్ కోసమే ఈ మంచి హెల్దీ రెసిపీ మీ పిల్లల కోసం. సో అలా ఈ పాకం అయితే పట్టుకోవడానికి ముందుగా కొంచెం వాటర్ పోసి కరిగించుకుంటున్నాను. కరిగించుకున్న తర్వాత ఇవాళ నాకు ఎందుకో కొంచెం నలకలు ఉన్నాయేమో అనిపించింది. సో స్ట్రెయిన్ అయితే చేశాను కానీ ఆ క్లిప్ మిస్ అయిపోయింది. సో ఇలా పాకం అయితే రెడీ అయిపోతుంది. మీకు చెప్పాను కదా, ఈ పప్పు చెక్కకి మీరు చెక్క పాకం అయితే పట్టుకోవాలి. అంటే మీరు పాకం వాటర్ ఉన్న బౌల్లో వేసి చెక్ చేస్తే మీకు ఫ్రీగా అది వచ్చేయాలి వాటర్లోంచి. మళ్ళీ అదే వాటర్లో మీరు కనుక డ్రాప్ చేస్తే టక్ మన సౌండ్ వస్తుంది, అదే మీకు అర్థం పాకం రెడీ అయిపోయినట్టు. మధ్యలో ఇలా కొంచెం నెయ్యి కనుక వేసుకున్నారంటే మీకు పల్లి పట్టి విడివిడిగా బాగా వస్తుంది, ప్లస్ మంచి టేస్ట్ కూడా వస్తుంది. మధ్యలో ఇలాచీ పౌడర్ కూడా కొంచెం వేసాను. ఈరోజు ఏంటో క్లిప్స్ కొంచెం మిస్ అయినాయి అక్కడక్కడ. సో ఇప్పుడు పాకం అయితే రెడీ అయిపోయింది చూడండి. ఈ స్టేజ్లో మీరు స్టవ్ ఆఫ్ చేసుకోకపోతే పాకం డార్క్ కలర్ అయిపోతుంది. సో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పీనట్స్ అయితే యాడ్ చేసేసుకోవడమే. ఈ పీనట్స్ కూడా నేను మైక్రోవేవ్లో just four minutes dry roast అయితే చేసేసుకున్నాను. మీరు అలా చేసుకుంటే చాలా సింపుల్గా ఇంట్లోనే పల్లి పట్టి రెడీ చేసేసుకోవచ్చు. చాలామంది ఇది బయట నుంచి కొనుక్కుంటూ ఉంటారు, ఎంతో ఈజీ ఇంట్లో చేసుకోవడం. అంటే పాకం పట్టడానికి భయపడి కొంటూ ఉంటారులేండి. సో ఈ మెజర్మెంట్స్ అయితే మీరు ఫాలో అయితే చక్కగా ఇంట్లోనే హెల్తీ ఫుడ్ హైజీన్గా చేసి మీ పిల్లలకైతే పెట్టేయచ్చు. ఇది మీకు చాలా మంచిది, పర్టికులర్గా ఆడవాళ్ళకు కూడా చాలా బలం అయితే తింటే రోజు కొంచెమైనా. సో మీ పిల్లలకు పెట్టి మీరు కూడా తినండి. ఇలా ఫైనల్గా రెడీ అయిపోయిన తర్వాత ఒక ప్లేట్ అయితే నేను గీతో గ్రీస్ చేసి పెట్టుకున్నాను. దానిలోకి ఇదంతా ట్రాన్స్ఫర్ చేసేసి చక్కగా ఇలా ఒక బౌల్ సహాయంతో ఆ బౌల్ని కూడా మీరు కొంచెం గీతో గ్రీస్ చేసుకొని చక్కగా ఇలా స్ప్రెడ్ చేసేసుకున్నారంటే రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో.
సరిగా ఎంత క్రిస్పీగా ఉందో, చాలా బాగుంటుంది. ఈ కొలతలతో ట్రై చేయండి, సూపర్ యమ్మీగా బయట కొన్నట్టు ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో చెప్పడం మర్చిపోకండి. ఓకేనా, బాయ్. నా అవుట్ఫిట్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా ఇక్కడ చలి ఏ లెవెల్లో ఉందో, అలా ఉందన్నమాట పరిస్థితి. చలి చలి వేడి వేడి ఫుడ్ కావాలి, ఏం చేసుకోవాలి, ఏం తినాలి, ఎప్పుడు ఇదే గొడవ. ఓకేనా, బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఈరోజు నాకు మా హస్బెండ్కి పెద్ద ఛాలెంజింగ్ టాస్క్ ఏంటో తెలుసా? బయటికి ఎక్కడికి తీసుకెళ్లకుండా, ఈవెన్ మాల్స్కి అటు ఇటు కాదు, జస్ట్ తన కింద కూడా ఆడుకోవడానికి తీసుకెళ్లకుండా ఇంట్లో ఎలా ఎంగేజ్ చేసాం అనేదే మాకు ఈరోజు పెద్ద టాస్క్ అనిపించింది. ఎందుకంటే బయట పొల్యూషన్ లెవెల్ ఇంకా బాగానే ఎక్కువగా ఉంది. అంటే వెళ్తే డిఫరెన్స్ తెలుస్తుంది, మనం మాస్క్ లేకుండా వెళ్ళలేని పరిస్థితి. సో బయటికి కూడా ఏం బయటికి వెళ్ళే ప్లాన్స్ లేవు మాకు. సరే ఇంకా ఆడదాం ఆడదాం అని ఆఫ్టర్నూన్ నుంచి గొడవ చేస్తుంది. సరే ఆఫ్టర్నూన్ నువ్వు కొంతసేపు చదువు, అప్పుడే ఆడతాం అని చెప్పాం. సరే అని చదవడానికి రెడీ అయిపోయింది. తను చదివేదంతా ఫినిష్ చేశాక ఇక్కడైతే ఈరోజు బిజినెస్ ఆడదామని డిసైడ్ అయింది. సరే అది తీసుకొచ్చి పెట్టింది. మేమైతే బిగ్ బాస్ చూస్తూ బిజినెస్ అయితే ఆడుతున్నాం. ఆఫ్టర్నూన్ ఒక మంచి స్లీప్ వేసి కొంచెం లేట్గానే లేచానులేండి. లేచాక ఇంకా పల్లి పట్టి అయితే రెడీ అయిపోయింది కదా, దాన్ని తినేసి ఇలా అయితే గేమ్ ఆడుతూ కూర్చున్నాం. ఈ ప్రపంచంలో అన్నిటికన్నా కష్టమైన జాబ్ ఏదన్నా ఉందంటే అది పిల్లల్ని పెంచడమే. దానికి చాలా ఓర్పు కావాలి అండ్ మనల్ని మనం కంట్రోల్ చేసుకుంటూ చాలా స్లోగా పిల్లలకి చెప్పడానికి ట్రై చేయాలి. మనం కోపంలో అరిచేస్తుంటాంలేండి, మనకేంటి మనకి ఇంట్లో పనులు అవ్వట్లేదు అనే బాధతో కోపంతో వాళ్ళ మీద అరిచేస్తాం. కానీ పాపం చిన్నపిల్లలు ఏం చేస్తారు చెప్పండి. మనం ఇంకా అంతే, వాళ్ళతో ఇలా టైం స్పెండ్ చేయాలి. చేయకపోతే వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు ఈ స్టేజ్లో తను ఎక్కడికి బయటికి వెళ్ళలేదు, పిల్లలతో ఆడుకోలేదు. జనరల్గా మేము ఎక్కడికి బయటికి వెళ్ళకపోయినా సరే ఈవినింగ్ సరదాగా అలా కిందకి వెళ్ళి బ్యాడ్మింటన్ ఆడడమో, లేకపోతే తను క్రికెట్ ప్రాక్టీస్ చేయడం అలాంటివి ఏవో ఒకటి చేస్తూ ఉంటాం, అవుట్డోర్ యాక్టివిటీ ఒక వన్ అవర్ కోసమైనా. బట్ ఈరోజు అయితే అలా కుదరలేదు. ఇంకా గేమ్ ఆడడం అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే దోశలు వేసుకోవాలని డిసైడ్ అయిపోయాం నైట్. మళ్ళీ దోశలు నేను వేస్తానని రెడీ అయిపోయింది. ఇంకా పిల్లల్ని ఏం చేస్తామండి మనం ఇలాంటి విషయాల్లో కాదనలేం. అలా అని స్టవ్ దగ్గర నేను దాన్ని వదలలేను, ఎక్కడ చేయి కాల్ చేసుకుంటుందో అని భయం. కానీ నేను చేస్తాను నేను చేస్తానని వచ్చేసి ఓ హడావుడి చేసేసింది. వద్దంటే ఏడ్ చేస్తుంది. ఇంకేం చేస్తాను చెప్పండి, మనం మన పిల్లలకి స్లోగా చెప్పాలి, తప్పదు. కానీ నేను చాలా ట్రై చేశాను. సరే ఇంక ఒప్పలేదు, నా దోశ అయితే నేను వేసుకోవాల్సిందే అంది. సరే ఒకటైతే వేసుకోనానా అంటే బయలుదేరింది ఇంకా వేయడానికి. చూసారని చక్కగా వేసిందో. ఇక్కడ పిండి పడేసాను మమ్మ, నువ్వేం ఫీల్ అవ్వకు, I'm sorry అని చెప్పి బాగా ఫీల్ అయింది. సరే నాన్న నేను క్లీన్ చేసుకుంటానులే, నువ్వు దాని గురించి ఏం వరి అవ్వకు అని చెప్పాను. మనం పిల్లలు ఏమన్నా తప్పు పని చేసినప్పుడు వెంటనే మన కోపం వచ్చేసి అరిచేస్తాం చూసారా, దాన్ని రియాక్ట్ అవ్వడం అంటారు. ఒకసారి స్లో డౌన్ అయ్యి ఆలోచించి వాళ్ళకి కొంచెం సాఫ్ట్గా చెప్పగలిగితే దాన్ని రెస్పాండ్ అవ్వడం అంటారు. సో అలా మనకి మన పిల్లలతో అయితే తప్పదు.
ఎందుకంటే మనలాగా మన పిల్లలు లాజికల్గా ఆలోచించలేరండి. పిల్లలకి నైన్ ఇయర్స్ వచ్చే వరకు వాళ్ళు అసలు లాజికల్గానే ఆలోచించలేరట. నేను ఎక్కడో విన్నాను. వాళ్ళు ఇంకా వాళ్ళకి ఏమనిపిస్తే అది గో విత్ ఫ్లో అన్నట్టు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. మనమే కాస్త స్లోగా చెప్పాలి వాళ్ళకి. అండ్ మనం పిల్లల దగ్గర నుంచి ఎక్కువ ఎక్స్పెక్ట్ కూడా చేయొద్దు. ఒక సిక్స్ ఇయర్స్ నుంచి ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ ఉన్న పాప కానీ బాబు కానీ లాజికల్గా ఆలోచించి ఇది ఇలా చేయకూడదు, అది అలా చేయకూడదు అని ఉంటుందని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాను చెప్పండి. దోశను తిప్పాక కూడా ఎవరన్నా ఆయిల్ వేస్తారా? మా పాప వేసింది చూసారా, దీన్నే చాదస్తాం అంటారు. మనం ఏం చేయలేం. దోశ రెడీ అయిపోయిందని ఫుల్ హ్యాపీగా తీసుకొని వెళ్ళిపోయింది. మా అమ్మ సెకండ్ దోశ నువ్వు వేసే అంది. ఇంకా మా కోసం కూడా చక్కగా నేను గీ కారం దోశ అయితే వేసి అందులో కొబ్బరి పల్లి చట్నీ చేశాను. దాంతో అయితే ఎంజాయ్ చేసేసాం. ఇంకా పిల్లలకు మనం నో చెప్పాల్సిన దగ్గర నో చెప్పాలి. ప్రతిదీ వాళ్ళు అడిగిందల్లా ఇచ్చుకుంటూ వెళ్ళిపోవడం కాదు. జెంటిల్ పేరెంటింగ్ అంటే వాళ్ళకి నిదానంగా చెప్పి మెయిన్ అర్థం, మీరు నో అని ఎందుకు అంటున్నారో వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. నో అని గట్టి గట్టిగా అరిచేయడం వల్ల యూజ్ ఉండదు, దానివల్ల పిల్లలు కూడా ఇంకో రకంగా రియాక్ట్ అవుతారు. అలా అయితే మా దోశలు రెడీ అయిపోయినాయి. మీరు అన్స్టాపబుల్ చూసారా? Part one and part two Allu అర్జున్ది. మేమైతే డిన్నర్ తర్వాత అదైతే చూసేసి ఎంజాయ్ చేసేసాం.
మూర్ఖంగా ఉంటాడో వాడే నిలబడతాడు. పర్ఫెక్ట్.
హలో అండి, చూసారుగా మా సాటర్డే అయితే ఇలా సింపుల్గా ఈజీగా గడిచింది. మీరు మీ వీకెండ్ ఎలా స్పెండ్ చేశారనేది నాతో చెప్పడం అస్సలు మర్చిపోకండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఓకే తల్లి, గుడ్ నైట్ చెప్పేద్దామా?
Good night.
Okay,
And mummy, నువ్వు ఈరోజు చేసిన చిక్కీ అదిరిపోయింది.
thank you so much తల్లి.
I know it. నువ్వు చాలా బాగా చేస్తావు.
Okay okay bye, good night, see you tomorrow.
Don't forget to like, share and subscribe to Ritkriti Sweet Home.
Okay bye. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు take care, bye and good night.
Take care. Bye bye. Good night. See you tomorrow.
Bye.